వీరుడు సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ జయంతి ఉత్సవాల్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో గౌడ కులస్తులు పాపన్న గౌడ్ 374వ జయంతిని గౌడ కుల పెద్దలు బండ్ల మధుసూదన్ గౌడ్ ఆధ్వర్యంలో ఆదివారం పాపన్నగౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహుజనుల హక్కుల రక్షణ కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడిన యోధులని, అలాంటి వీరుడు జయంతి ఉత్సవాలను జరుపుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. నైజాం నవాబులను ఎదిరించి గోల్కొండ కోటను ఆక్రమించుకున్న గొప్ప ధీరుడు అని కొనియాడారు. ప్రభుత్వం పాపన్న ఉత్సవాలను జరిపించడం సంతోషంగా ఉందని అన్నారు. గౌడ కులస్తుల యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు. కార్యక్రమంలో గౌడ కులస్తులు గంధం పున్నం గౌడ్, బలగాని సీతారాములు గౌడ్, డీజే నాగరాజు గౌడ్, పరస నాగరాజు గౌడ్, బండ్ల అఖిల్ గౌడ్, బొల్లికొండ రామారావు గౌడ్, పానుగంటి మహేష్ గౌడ్లు పాల్గొన్నారు.
మొత్తం 21 మంది ఉన్నారు. అవును, చెప్పు, సర్దార్ బాబు ఆశయాన్ని సాధిద్దాం.
స్పీచ్ ఇచ్చే అయిపోద్ది.
బహుజన నేత, గౌడ జాతి ఆనిముత్యం సర్దార్ సర్వాయి పాపన్న గౌడు 374వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు జూలూరుపాడు మండలంలో జడలచింత గ్రామంలో గౌడ సోదరుల మధ్య జరుపుకోవడం మాకు ఆనందంగా ఉంది. వరంగల్ జిల్లాలో గౌడ జాతిలో పుట్టి బహుజనులకు అధికారం కోసం కృషి చేసి వీరమరణం పొందినటువంటి సర్వాయి పాపన్న గౌడు జయంతిని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. దీంతో జిల్లాలో ప్రతి మండలాల అనేక గ్రామాల్లో సర్వాయి పాపన్న జయంతి కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో గౌడ జాతి అంతా కలిసి పనిచేయడానికి మేము కంకణం కట్టుకుని ఉన్నాం.